శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శివస్వామి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. 21-8-2025 గురువారం. ముందుగా మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ మాసం. ఈరోజు తిథి వచ్చారికి బహుళ త్రయోదశి మధ్యాహ్నం 12:54 వరకు, తదుపరి చతుర్దశి. ఈరోజు నక్షత్రం వచ్చారికి పుష్యమి నక్షత్రం రాత్రి 1:09 వరకు, తదుపరి ఆశ్లేష నక్షత్రం. ఈరోజు రాహుకాలం వచ్చారికి ఉదయం 1:30 నుండి 3 గంటల వరకు, యమగండం ఉదయం 6 గంటల నుండి 7:30 వరకు. ఈరోజు దుర్ముహూర్తం 10 గంటల నుండి 10:48 వరకు, తదుపరి మధ్యాహ్నం 2:48 నుండి 3:36 వరకు. ఈరోజు వర్జ్యం ఉదయం 9:28 నుండి 11:01 వరకు. ఈరోజు అమృత గడియలు రాత్రి 10:59 నుండి 12:31 వరకు. ఈరోజు శుభ సమయం చూసుకుంటే ఉదయం 11:13 నుండి 11:49 వరకు, తిరిగి సాయంత్రం 6:13 నుండి 7 గంటల వరకు. ఈరోజు సూర్యోదయం వచ్చారికి ఉదయం 5:47 వరకు, సూర్యాస్తమయం సాయంత్రం 6:27 వరకు. ఈరోజు పరిహారం చాలా విశేషమైన రోజు. ఈరోజు మాస శివరాత్రి. ఈ యొక్క మాస శివరాత్రి రోజు జాతకంలో ఉన్నటువంటి సూక్ష్మాది సూక్ష్మ దోషాలు ఏమున్నా తొలగిపోవాలంటే సాయంత్రం పూట ప్రదోషకాలంలో శివాలయంలో అభిషేకము, నందీశ్వర ఆరాధన చేస్తే మన జాతకంలో ఉన్నటువంటి సమస్త దోషాలన్నీ తొలగిపోతాయి అన్నమాట. కనుక ఈ యొక్క మాస శివరాత్రి రోజు ప్రతి ఒక్కరు కూడా ఉపవాసం ఉండి సాయంత్రం పూట స్వామివారికి అభిషేకం చేయించుకోవటం వల్ల చాలా శుభప్రదమైన రోజు. అదేవిధంగా ఈరోజు గురు పుష్య. తదుపరి ద్వాదశ రాశుల వారి ఫలితం. ముందుగా మేషరాశి వారి ఫలితం చూసుకుంటే లగ్నాతు చతుర్థ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క మేషరాశి వారికి ఉద్యోగపరంగా అధికారుల నుండి ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది.
అదేవిధంగా ముఖ్యమైన కార్యక్రమాలు వాయిదా పడతాయి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. వృత్తి వ్యాపారాలలో ఆలోచనలు స్థిరంగా ఉండవన్నమాట. బంధుమిత్రుల పైన మీ అభిప్రాయము మార్చుకోవటం మంచిది. అదేవిధంగా శారీరక మానసిక ఆరోగ్య సమస్యలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి ఈరోజు. ఈ యొక్క మేషరాశి వారికి పరిహారం చూసుకుంటే ఈరోజు దత్తాత్రేయ స్వామి ఆరాధన చేయటం వల్ల మంచి శుభప్రదం. తదుపరి వృషభ రాశి వారి ఫలితం. లగ్నాతు తృతీయ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క వృషభ రాశి వారికి చేపట్టిన పనుల్లో విజయం కలుగుతుంది. స్థిరాస్తి కొనుగోలు చేస్తారు. బంధుమిత్రుల నుండి మంచి ఆలోచనలు, మంచి సహాయ సహకారాలు కూడా లభిస్తాయి. వ్యాపారాలు అభివృద్ధి బాటలో నడుస్తాయి. ఆదాయం మరింతగా పుంజుకుంటుందన్నమాట. జీవిత భాగస్వామితో పుణ్యక్షేత్రాలు సందర్శించుకుంటారు ఈరోజు. నిరుద్యోగ ప్రయత్నాలు, నూతన ఉద్యోగ అవకాశాలు కూడా లభిస్తాయి అన్నమాట. ఈరోజు వృషభ రాశి వారికి పరిహారం గణపతి ఆరాధన చేయటం వల్ల కొంత శుభదాయకంగా ఉంటుంది. తదుపరి మిథున రాశి వారి ఫలితం. లగ్నాతు ద్వితీయ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క మిథున రాశి వారికి వృత్తి ఉద్యోగాలలో పదోన్నతులు పెరుగుతాయి. సంఘంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. చిన్ననాటి మిత్రుల నుండి కలుసుకొని కొన్ని విషయాలు చర్చించుకుంటారు. కీలక వ్యవహారాలలో బంధుమిత్రుల సహాయ సహకారాలు కూడా అందుతాయి అన్నమాట. నూతన వ్యాపారాలు ప్రారంభానికి పెట్టుబడులు అందుతాయి. అదేవిధంగా మంచి లాభాలు కూడా ఉంటాయి. ఈ యొక్క మిథున రాశి వారికి పరిహారం శివాష్టకం చదవటం వల్ల మంచి శుభదాయకం ఈరోజు. తదుపరి కర్కాటక రాశి వారి ఫలితం. లగ్నాతు లగ్నస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఆకస్మిక ప్రయాణ సూచనలు ఉన్నాయన్నమాట. శారీరకంగా క్రమశిక్షణ పెరుగుతుంది. సంతానం విద్యా విషయాలపై సంతృప్తికరంగా సాగుతాయి అన్నమాట. ఉద్యోగ విషయంలో శ్రద్ధ వహించాలి. వ్యాపార పరంగా స్వంత నిర్ణయాలు కలిసిరావు. నిరుద్యోగ ప్రయత్నాలు కొంత నిరాశ కలిగిస్తాయి. వృధా ఖర్చులు కూడా అధికమవుతాయి. ఈ యొక్క కర్కాటక రాశి వారికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ దర్శనం చేయటం వల్ల మంచి శుభదాయకంగా ఉంటుంది ఈ రోజు. తదుపరి సింహరాశి వారి ఫలితం. లగ్నాతు వ్యయస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క సింహరాశి వారికి ఆదాయానికి మించి ఖర్చులు ఉంటాయి. ప్రయాణాలలో వాహన ఇబ్బందులు కూడా ఉంటాయి. కుటుంబ సభ్యులతో మాట పట్టింపులు ఉంటాయి. వృత్తి ఉద్యోగాలలో నిరాశ కలిగిస్తుంది. చేపట్టిన పనుల్లో అవరోధాలు ఉంటాయి అన్నమాట. ఆరోగ్య విషయంలో అప్రమత్తంగా వ్యవహరించాలి ఈరోజు. ఈరోజు సింహరాశి వారికి పరిహారం వచ్చారికి విష్ణు సహస్రనామ స్తోత్రం చదవటం వల్ల కొంత శుభదాయకంగా ఉంటుంది ఈరోజు.
తదుపరి కన్యా రాశి వారి ఫలితం. లగ్నాతు లాభస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క కన్యా రాశి వారికి ఉద్యోగమున అధికారుల సహాయంతో వివాదాలు ఏమున్నా కూడా పరిష్కారం చేసుకుంటారు. నూతన వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి అన్నమాట. ఆత్మవిశ్వాసంతో అనుకున్న పనులు పూర్తి చేస్తారు. సంతానం శుభవార్త విషయంలో చర్చలు పూర్తి చేసుకుంటారు. అదేవిధంగా మొండి బాకీలు ఏమున్నా కూడా ఇప్పుడు వసూలైపోతాయి. అదేవిధంగా కన్యా రాశి వారికి పరిహారం చూసుకుంటే శివాష్టక స్తోత్రం చదవటం వల్ల మంచి శుభదాయకంగా ఉంటుంది ఈ రోజు. తదుపరి తులారాశి వారి ఫలితం. రాజ్యస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క తులారాశి వారికి నిరుద్యోగుల కష్టం ఫలిస్తుంది. రుణదాతల నుండి ఒత్తిడులు పెరుగుతాయి. దూర ప్రయాణాల వల్ల శారీరక శ్రమ పెరుగుతుందన్నమాట. మిత్రులతో కొన్ని విషయాలలో మాట పట్టింపులు ఉంటాయి. కొంత ఇబ్బంది కూడా కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. వృత్తి వ్యాపారాలు అంతంత మాత్రంగానే సాగుతాయి. కుటుంబ వాతావరణం సమస్యాత్మకంగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ యొక్క తులారాశి వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆవిర్భావ స్తోత్రం చదవటం వల్ల కుటుంబ సమస్యలు ఏమున్నా కూడా తొలగిపోతాయి. తదుపరి వృశ్చిక రాశి వారి ఫలితం. లగ్నాతు భాగ్యస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క తులారాశి వారికి గృహోపకరణాలు కొనుగోలు చేస్తుంటారన్నమాట. ఆర్థిక పరిస్థితి అనుకూలిస్తుంది. సమాజంలో విశేషమైనటువంటి గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వ్యాపారాల విషయంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు భవిష్యత్తులో ఉపయోగపడతాయి అన్నమాట. దూర ప్రాంతం నుండి శుభవార్తలు అందుకుంటారు. వృత్తి వ్యాపారాలు ఉత్సాహంగా ఉంటాయి ఈరోజు. కొంత ఈ యొక్క వృశ్చిక రాశి వారికి పరిహారం చూసుకుంటే శివాష్టకం గాని గణపతి స్తోత్రం గాని చదవటం వల్ల మంచి శుభదాయకంగా ఉంటుంది ఈ రోజు. తదుపరి ధనుసు రాశి వారి ఫలితం. లగ్నాతు ఆయుస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క ధనుసు రాశి వారికి వృత్తి వ్యాపారాలలో ఊహించినటువంటి సమస్యలు తప్పవు. ఉద్యోగమున ఆకస్మిక స్థానచలన సూచనలు ఉన్నవి అన్నమాట. దైవ చింతన పెరుగుతుంది. చేపట్టిన పనులలో అవాంతరాలు కలుగుతాయి. కుటుంబ సభ్యుల ప్రవర్తన మానసికంగా చికాకు కలిగిస్తుందన్నమాట. ప్రయాణాలలో వాహన ప్రమాద సూచనలు ఉన్నవి. తగు జాగ్రత్త తీసుకోవటం అవసరం ధనుసు రాశి వారు. ఈ యొక్క ధనుసు రాశి వారు ఈరోజు దత్తాత్రేయ స్వామి ఆరాధన చేయటం కానీ, దత్తాత్రేయ స్వామి స్తోత్రం చదవటం కానీ, లేకపోతే హనుమాన్ చాలీసా చదవటం కానీ మంచి శుభదాయకంగా ఉంటుంది ఈ రోజు. తదుపరి మకర రాశి వారి ఫలితం. లగ్నాతు సప్తమ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క మకర రాశి వారు దూర ప్రాంత బంధువుల నుండి శుభ కార్యక్రమ ఆహ్వానాలు అందుతాయి అన్నమాట. నిరుద్యోగులు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగమున ఉన్న అధికారులతో సఖ్యతగా వ్యవహరించి ప్రశంస పొందుతారు. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి అన్నమాట. అనుకున్నటువంటి సమయానికి అనుకున్న విధంగా పనులు పూర్తి చేస్తారు. మంచి పేరు ప్రతిష్ట కూడా సంపాదించుకుంటారు ఈ రోజు. ఈ యొక్క మకర రాశి వారికి పరిహారం ఉన్నటువంటి రావి చెట్టుకు ప్రదక్షిణం చేయటం వల్ల మంచి శుభదాయకంగా ఉంటుంది ఈ రోజు. తదుపరి కుంభరాశి వారి ఫలితం. లగ్నాతు షష్టమ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క కుంభరాశి వారికి కుటుంబ సభ్యులతో సఖ్యతగా వ్యవహరిస్తారు. ముఖ్యమైన పనుల్లో అవాంతరాలు కలుగుతాయి. ఏమనున్నా కూడా తొలగిపోతాయి. వ్యాపారాలలో కార్యసిద్ధి కలుగుతుంది. పాత మిత్రులతో గృహమున సంతోషకరంగా పంచుకుంటారనమాట. ఆకస్మిక ధన ప్రాప్తి కలుగుతుంది. వృత్తి ఉద్యోగాలలో పని ఒత్తిడి నుండి కొంత ఉపశమనం కూడా లభిస్తుంది. ఈ యొక్క కుంభరాశి వారు గో ప్రదక్షిణం కానీ గోపూజ కానీ చేయటం వల్ల మంచి శుభదాయకంగా ఉంటుంది ఈ రోజు. తదుపరి మీనరాశి వారి ఫలితం. లగ్నాతు పంచమ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క కుంభరాశి వారికి నిరుద్యోగ అవకాశాలు అందినట్టే అంది చేజారిపోతాయి అన్నమాట. ఇంటా బయట బాధ్యతలు పెరుగుతాయి. దూర ప్రయాణాలు అతి కష్టంగా పూర్తి చేస్తారు. చేపట్టిన పనుల్లో కష్టానికి తగిన ఫలితం లభించదనమాట. వృత్తి వ్యాపారాలు కొంత ఇబ్బందికరంగానే ఉంటుంది. మిత్రులతో ఊహించినటువంటి వివాదాలు కలుగుతాయి. కొంత గందరగోళ పరిస్థితులు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ యొక్క మీనరాశి వారికి పరిహారం చూసుకుంటే నారాయణ స్తోత్రం చదవటం వల్ల మంచి శుభదాయకంగా ఉంటుంది ఈ రోజు. తదుపరి ద్వాదశ రాశుల వారి ఫలితం. ఈ రోజు ద్వాదశ రాశుల వారందరూ కూడా శుభం చేకూరాలని శ్రీ బాలా త్రిపుర సుందరి జ్యోతిష్యాలయ ప్రేక్షకులందరూ కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివస్వామి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరూ కూడా నమస్కారం. అదేవిధంగా మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని 10 మందికి షేర్ చేయగలరని మనం చేసుకుంటున్నాం. నమస్కారం.